నారాయణ. ముందుగా భక్తులందరికీ కూడా, వీక్షకులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. మరి ఈరోజు ముక్కోటి ఏకాదశి, దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటుంటాము. ఈ యొక్క ఏకాదశి పర్వదినమున ఆ యొక్క మధుకైటభులనేటువంటి రాక్షసులు ఆ స్వామివారి దగ్గర వరం తీసుకొని ప్రతి సంవత్సరము ముక్కోటి ఏకాదశి నాడు ఎవరైతే వైకుంఠ ద్వార దర్శనం గుండా ఆ శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా వైకుంఠ ప్రాప్తిని కలుగజేయండి స్వామి అని చెప్పేసి అని కోరుకున్న దాని ప్రకారం ప్రతి సంవత్సరము మనము ఈ యొక్క ముక్కోటి ఏకాదశిని చేసుకుంటూ ఉంటాం. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి నాడు ఎవరైతే ఈ వైకుంఠ ద్వారం ఉత్తర ద్వారంలో నుంచి వచ్చి ఆ యొక్క శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా ఆ యొక్క వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది, ఆ యొక్క శ్రీమన్నారాయణుని అనుగ్రహం కలుగుతుంది అని చెప్పేసి అని మనకి శాస్త్రవచనం. అదేవిధంగా మన దండమూడి కాలనీలోని వెంకటేశ్వర స్వామి, కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ప్రతిరోజు ఈ ధనుర్మాసమంతా కూడా ఉదయము 5 గంటల నుంచి ఆరాధన అర్చనాది సేవాకాలం, తిరుప్పావై పారాయణాదులు జరుగుతూ ప్రతిరోజు ఏదో ఒక ఉత్సవాన్ని చేసుకుంటూ ఉంటూ 13వ తారీఖు నాడు భోగి రోజున ఆ యొక్క గోదారంగనాథుల కళ్యాణాన్ని చేసుకొని ఈ యొక్క ధనుర్మాస ఉత్సవాన్ని మనం ముగించుకుంటాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క పర్వదినాన్ని అందరూ కూడా జరుపుకొని మన యొక్క హైందవ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదినాన మరి అంతర్జాతీయ డివిజన్ వీరిమెట్ల ప్రాంతంలోని దండమూడి ఎంక్లేవ్ కాలనీలో మరి అంగరంగ వైభవంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ప్రతి సంవత్సరం ఈ యొక్క ఉత్సవం జరుగుతూ ఉంది. మరి చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క మా యొక్క టెంపుల్కి విచ్చేసి ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ చుట్టుపక్కల ఇంత పెద్ద ఆలయాన్ని ఏర్పాటు చేసి మరి దండమూడి ఎంక్లేవ్ కాలనీ సభ్యులందరూ, కమిటీ సభ్యులందరూ కూడా ముగ్ధులై ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని మరి ఇంకా చుట్టుపక్కల కాలనీ వారికి కూడా అందరికీ కూడా ఆయురారోగ్యాలు వెంకటేశ్వర స్వామి ప్రసాదించాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు బ్రహ్మాండంగా వైకుంఠ ఏకాదశి కార్యక్రమాన్ని జరిపిస్తున్నాము. అదంతా కూడా భగవంతుని దయతో చేస్తున్నాము.
ఆన్లైన్ చేస్తా.
అందరికీ, వచ్చిన భక్తులందరికీ స్వాగతం. మా కమిటీ తరఫున సుస్వాగతం. Thank you very much. Vaikuntha Ekadashi సందర్భంగా మన కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దండమూడి కాలనీలో వైకుంఠ ఏకాదశి స్పెషల్ పూజలు 5 గంటల నుంచే స్టార్ట్ చేశాము, మొదలు పెట్టాము. ఇది ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేస్తున్నాము. వచ్చిన భక్తులందరూ కూడా చాలా సంతోషంగా బ్రహ్మాండంగా ఆతిథ్యం ఇస్తున్నాము.